నమస్తే అండి.
నమస్తే సార్.
ఇప్పుడు ఈ నెల 30వ తారీఖు విశాఖపట్నంలో ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉంది. రేపు nomination last date. Jaganmohan Reddy వాళ్ళ పార్టీ అభ్యర్థిగా botsa satyanarayana ప్రకటించారు. ఆయన ఇవాళ నామినేషన్ వేస్తున్నారు. రేపు నామినేషన్కి ఆఖరి రోజు తెలుగుదేశం పార్టీ తరఫున, కూటమి పార్టీల తరఫున Byra Dileep Chakravarthy, ఈయన రాజకీయాల్లో అయితే ఉన్నారు కానీ ఇప్పటివరకు ప్రజలకు పరిచయం లేని వ్యక్తి. ఒక ఎమ్మెల్సీగా విశాఖపట్నం, అనకాపల్లి, నర్సీపట్నం ఈ మూడు ప్రాంతాల్లోనూ ఓటర్లు ఓటు వేయనున్నారు ఈ 30 తారీఖున. ఆయన ఖచ్చితంగా గెలుస్తారు అని చెప్పి కూటమి బల్లగుద్ది చెప్తుంది. బొత్స రాజకీయ సమాధి కాబోతున్నారని చెప్పి ప్రజలు, కూటమి మొత్తం అందరూ అనుకుంటున్నారు. ఏం చెప్తారు దీని మీద?
సార్, ఇక్కడ మనం ముందుగా చూడాల్సింది ఏంటంటే బొత్స గారు ఏం మకం పెట్టుకొని విశాఖపట్నానికి వస్తున్నారు? ప్రజలు ఇదే మైండ్లో, వాళ్ళ మైండ్లో ఉంది. అక్కడ చీపురుపల్లిలో చీపురు పిచ్చి కొట్టి, సొంతూరు చీపురిచ్చి కొట్టి లేడీసు ఒక్కొక్కడు పెట్టినప్పుడు తొడలు కొట్టినప్పుడు ఇవన్నీ చాలా ఇన్సిడెంట్లు ఉన్నాయి.
ఆయన సొంతూరు. అవును
లిక్కర్ మాఫియా డాన్ ఇవన్నీ చాలా ఉన్నాయి.
అవును.
అక్కడ చీ కొట్టారు, భార్యని చీ కొట్టారు, తమ్ముణ్ణి చీ కొట్టారు.
భార్య ఏమో విశాఖపట్నం ఎంపీగా భరత్ గారి చేతిలో ఓడిపోయారు.
భరత్ గారి మీద 6 లక్షల ఓట్లతో అసలు ఏపీలో టాప్ అంత ఓడిపోయి రాజకీయ సమాధి అయిపోయిన బొత్స కుటుంబాన్ని మళ్ళీ గజపతి నగరంలో ఆయన తమ్ముడు ఓడిపోయాడు.
ఓట్లు ఏపీలో టాప్ మెజార్టీ. ఆయన తమ్ముడేమో గజపతి నగరంలో ఓడిపోయాడు. అవును.
ఇలా టోటల్గా వాళ్ళ కుటుంబం, బొత్స కుటుంబమే రాజకీయ సమాధి అయిపోయింది.
ఓకే.
ఆ సమాధిని ఇంకా పాతాళంలోకి తొక్కడానికి జగన్ గారు చేస్తున్న ఒక కుట్రలో భాగమే. ఓడిపోతామని తెలుసు జగన్కి. ఎలా అంటారా? 800 మంది వైసీపీకి సంబంధించిన వాళ్ళు కార్పొరేటర్లు, జడ్పీటీసీలు ఉన్నారా అని ఓటర్లు ఉన్నారా అంటున్నారు.
ఓటర్లు. అవును
200 మంది టీడీపీకి ఉన్నాయని చెప్పేసి లెక్కలు కొన్ని ఏవో ఉన్నాయి.
అవును. టీడీపీ జనసేనకు చెందిన వాళ్ళు 200 మంది.
ఇవి బయటికి. కానీ జగన్కి తెలుసు, అన్నా నువ్వు మాత్రమే డబ్బులు ఖర్చు పెట్టగలవు, మన వాళ్ళని ఆ జిల్లా మొత్తం అడిగానన్నా ఎవరు రావట్లేదు నిలబడ్డానికి, ఎవరు రావట్లేదు, నువ్వే గతి, నువ్వే నాకు తండ్రి లాంటి తండ్రివి, నాకు తప్పదు నువ్వు అని బతిమలాడి కాళ్ళు ఏలా ఏలా బతిమలాడాడు. వద్దు నాన్న తండ్రి లాంటి వాడని చెప్పుకున్నాడు కదా.
200 కోట్లు కూడా ఇచ్చాడంట జగన్మోహన్ రెడ్డి బొత్స సత్యబాబుకి.
200 కోట్లు కూడా ఇచ్చాడు బొత్స సత్య. వద్దు నేను ఇంకా 2000 కోట్లు ఇస్తాన్నా కూడా నేను ఓడిపోతాను, నా సమాధి అయిపోయింది, వద్దు వద్దు వద్దన్న బతిమన్నా కూడా పంపించాడు. పంపించి ఆ మీడియా ముందు ఫోజులు, నవ్వు మోకాలు ఇవి. కానీ ఇక్కడ తెలియని విషయం ఏంటంటే సార్, కూటమి ప్రభుత్వం నిలబెట్టింది Byra Dileep Chakravarthy గారిని.
Dileep Chakravarthy. అవును.
అసలు రాష్ట్ర రాజకీయాలకు ఆయన గురించి తెలియకపోవచ్చు, కానీ ఆనక చుట్టుపక్కల ఆ జిల్లా మొత్తం ఆయన తెలుసు.
అవును అవును.
ఎలా తెలుసు అంటే పార్టీ వ్యక్తిగా తెలుసు, మంచి వ్యక్తిగా తెలుసు.
ఓకే.
అతను అంతకుముందుకే సివిల్స్ సర్వీస్ దాంట్లో ఉత్తీర్ణుడై, తర్వాత సెంట్రల్ దాంట్లో కొంచెం జాబ్ తిరిగి చేసి, ఆ తర్వాత కొంచెం ప్రజాసేవకి అంకితమై చంద్రబాబు నాయుడు గారిని చూసి వచ్చి పార్టీలో వచ్చి సేవ చేసుకుంటూ వెళ్తున్నాడు. లాస్ట్ టైం అనకా ఎంపీ టికెట్ అడిగాడు.
అవును. అనకాపల్లి ఎంపీ టికెట్ అడిగారు,
టికెట్ అడిగితే ఇది కూటమి ప్రభుత్వంలో భాగంగా కొంచెం దక్కలేదు. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు నమ్మి మళ్ళీ అరే ఇలాంటోడు కావాలి, ఏది పట్టభద్రుల మండల స్థాయికి వెళ్ళాలంటే ఇలాంటి వ్యక్తి కావాలి, సివిల్స్ దాంట్లో ఉన్న ఈ పరిజ్ఞానమైన వ్యక్తుల్ని పంపిస్తున్నాడు.
దక్కలేదు. ఎస్. అవును. ఎస్.
చూడు సరే, మన చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వం, చదువుకున్న పట్టపరిస్థితులు లాంటికి ఈయన సివిల్స్ చేసిన ఆ మెచ్యూరిటీకి ఈయననే ఎన్నుకోవడం చూడు.
ఎస్.
అంటే చంద్రబాబు నాయుడు గారు ఎలా ఆలోచిస్తున్నారు, జగన్ అదే బొత్సని పెట్టడానికి ఎలా ఆలోచిస్తున్నారు, డబ్బు అవినీతి ఇది ఆలోచిస్తుంటే చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి, చదువుకున్న వ్యక్తి, పట్టభద్ర ఎమ్మెల్సీ మండల దానికి వెళ్ళాలి, అక్కడ ఇంకా జనాలకు ఉపయోగపడతాను, ఎంత మెచ్యూర్గా ఆలోచిస్తుంటే ఎంత చెత్తగా ఆలోచిస్తున్నారు.
ఎస్. అవును.
దీంతో పాటు ఇంకో విషయం చెప్తాను సార్, ఈరోజు నామినేషన్ వేయడానికి వెళ్తున్నారు, కానీ ఆ కార్పొరేట్ అక్కడ ఉన్న కార్పొరేటర్లు జెడ్పీసీలు ఎవరు రావట్లే, కొంతమందిని తీసుకెళ్తున్నాడు.
ఓకే. ఎందుకు?
అది కూడా బతిమలాడి బతిమలాడి వద్దు వద్దు వాళ్ళు వద్దంటున్నారు.
Okay.
మేము ఆల్రెడీ దానికి మీరే మీ ఇప్పుడు మీడియా ముందుకి మేము వచ్చిన బలవంతంగా వచ్చినా మీరు బలవంతంగా తీసుకుపోయినా కూడా మేము ఓటేసేది అక్కడే అంటే ఓటేసేది పక్కన పెట్టి నీకు 10 కోట్లు ఇస్తా, ఒక్కొక్కరికి 10 కోట్లు 10 కోట్లు 10 కోట్లు ఇట్లా 800 మందికి 10 కోట్ల పైన ఇస్తానంటున్నాడు బొత్స.
Okay. ఓకే. ఓకే.
నీ డబ్బు వద్దు ఏమొద్దు, andhra pradesh మొత్తం అభివృద్ధి వైపు చూస్తుంటే మేము ఇక్కడుండి మేమందరం అలా ఉండలేము అని చెప్పేసి చెప్తుంటే కూడా బతినాడు 10 కోట్లు ఇచ్చి కనీసం మీడియా ముందు ఫోజాన కొట్టాలని చెప్పేసి కొంతమంది తీసుకొస్తారు, కొంతమంది హ్యాండ్ ఇచ్చేసారు ఆల్రెడీ.
ఓకే.
మనకి మీడియాలో కూడా ఇప్పుడు చూస్తే తెలిసిపోతే సాయంత్రం కల్లా వచ్చేస్తుంది.
ఓకే.
అక్కడ ఇంకా కూటమి ప్రభుత్వం వాళ్ళ ఈ 200 మంది వాళ్ళ ఉంది అన్నారు కదా టీడీపీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళని వాళ్ళతో నార్మల్ ఉన్నారు, కానీ ఇటు సైడ్ ఉన్నారు చూసావా వైఎస్ఆర్సీపీ వాళ్ళే స్వచ్ఛందంగా వస్తూ వీళ్ళేం పిలవలే.
అవును.
ఇంకా ఇంకా ఇప్పుడు చూడు ఎప్పుడు ప్రకటించింది సార్ వైఎస్ఆర్సీపీ బొత్సని, ఎప్పుడో ప్రకటించింది.
ఎప్పుడో 10 రోజులు అయిపోయింది. అవును.
భయం కొద్దీ ఓడిపోతామని తెలిసి ముందు ప్రకటించింది.
అవును.
తక్కువ ఉన్న టీడీపీ క్యాండిడేట్ని ఇప్పుడు
ఈరోజు ప్రకటించారు.
ప్రకటించింది, ఈరోజు ప్రకటించింది.
అవును.
చూసారా? అంటే జనాకర్షణ, జనప్రభుత్వం, ప్రజాప్రభుత్వం అని తెలుసు కాబట్టే ఆ కార్పొరేటర్లకి ప్రజలకి అందరికీ తెలుసు కాబట్టే వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి రేపు బైరి చక్రవర్తి
Byra Chakravarthy, Byra Dileep Chakravarthy.
గారిని వందల ఓట్లతో గెలిపిస్తున్నారు సార్. ఇప్పుడు 50 కూడా వస్తే కష్టం సార్ బొత్స గారికి, 50 కూడా వస్తే కష్టం.
ఎవరికి? బొత్సకి. వాళ్ళకి 800 ఓట్లు ఉన్నాయండి.
800 ఓట్లు ఉన్నాయని లెక్కకే సార్. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు ఇప్పుడు వచ్చిన సూపర్ 6 పథకాల అమలు ఈ ప్రాసెస్ చూసే స్వచ్ఛందంగా వాళ్ళే ఓటేస్తున్నారు. పైగా ఆ క్యాండిడేట్ బైర చక్రవర్తి గారు చాలా మంచి వ్యక్తి, మా జిల్లాను మేము అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి వాళ్ళకి అనిపించింది, వాళ్ళే వస్తున్నారు.
ఓకే. అవును. Okay
అది రేపొద్దున చక్రవర్తి గారు నామినేషన్ చేయడానికి వెళ్ళినప్పుడు అప్పుడు తెలిసిపోతుంది సార్, అప్పుడు విన్నింగ్ start అవుతుంది.
okay okay ఓకే
వాళ్ళు వచ్చి ఇక్కడ బొత్స గారిది రాజకీయ సమాధితో పాటు వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా సమాధి కాబోతుంది.
ఓకే
ఒక్కసారి రావడమే దారుణం సార్.
ఓకే
ఇంకా రాష్ట్ర రాజకీయాలు రెండోసారి చచ్చిపోయే క్యాండిడేట్, దరిద్రమైన క్యాండిడేట్ ఎవడన్నా ఉన్నాడంటే ఆ లిక్కర్ మాఫియా బొత్స అనే సార్.
okay okay
రెండోసారి కూడా చావడం అనేది చీ కొడతారు. ఇంకా దాన్ని బట్టి అప్పుడే రాజకీయాలు వదిలేదు సార్. ఇప్పుడు నాకు తెలిసి రాజకీయాలు వదిలేస్తాడు, పార్టీ వదిలేస్తాడు. అసలుకి ఈయన ఓటమి అది భూస్థాపితం. రెండు రేపు 30వ తారీఖు నాడు జన ప్రభంజనం ఆ ఓటర్లు వేసే ఓటుతోనే తెలిసిపోతుంది, results రోజు పక్కా తెలిసిపోతుంది.
okay okay
ఈ లోపలనే అన్ని కేసుల్లో ఆ బొత్స కూడా వచ్చేస్తాడు. ఇప్పుడు ఏదో ప్రచారంలో ఉన్నాడేమో, ఆయన కేసులు కూడా రావాల్సినది ఉంది, అవి కూడా వచ్చేస్తాడు.
okay ఓకే
దాంతోపాటు ఆయన జైలు కూడా పోతాడు. అన్ని నీట్గా జరుగుతాయి సార్, కనిపిస్తాయి సార్ మీకు.
ఓకే
కానీ బైర చక్రవర్తిని నిలబెట్టడం Chandrababu Naidu hats off sir.
okay, thank you అండి. మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం.
Thank you sir.